సో మా చిట్టతల్లికి మీ అందరి బ్లెస్సింగ్స్ కావాలి, మంచిగా చదువు రావాలి, అమ్మవారి ఆశీస్సులతో పాటు మన ఆడియన్స్ మీ అందరి బ్లెస్సింగ్స్ కూడా కావాలి.
నమః శివాయ.
ఇంకోసారి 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 ఇంకోసారి.
సిద్ధం నమః.
సిద్ధం నమః.
శ్రీ
సరస్వతీదేవి ఆలయంలో మొత్తానికి ఫార్మాలిటీ ప్రకారంగా అక్షరాభ్యాసం పూర్తయింది. నమస్తే, అందరు ఎట్లా మంచిగున్నారా? Welcome to Puli Srikanth vlogs. So ఇలాంటి వ్లాగ్ ఏంటంటే మీకు thumbnail చూస్తే అర్థమై ఉంటది. మా పెద్దదానికి అక్షరాభ్యాసం చేపిద్దామని బాసరకు ప్రయాణమైన. ఇప్పుడే అట్లా పెట్రోల్ కొట్టించుకొని ఇంట్లోకి బయటకు వచ్చిన తర్వాత ఈ గొల్లపల్లి కాడ పెట్రోల్ కొట్టించుకొని మా ప్రయాణం స్టార్ట్ అయింది. సో బాసరకి వెళ్తున్నాం. బాసరకి వెళ్ళిన తర్వాత అక్కడ ఫస్ట్ అమ్మవారి దర్శనం చేసుకొని అక్షరాభ్యాసం చేయించి ఆ పక్కనే వేదాశ్రమం ఉంటది, అంటే వేద పాఠశాల ఉంటది. అక్కడ అసలు అక్షరాభ్యాసం అంటేనే బీజాక్షరాలు రాయించడం. సో మరి బాసర టెంపుల్ రాస్తున్నారా రాస్తలేరా తెలియదు, కానీ పక్కన వేద పాఠశాలల ఆ పీఠం వేద భారతి పీఠం ఉంటది, అక్కడ బీజాక్షరాలు రాస్తారు. బీజాక్షరాలు రాయించుకోవడమే అసలు నిజమైన అక్షరాభ్యాసం అట. సో అది నాకు తెలియదు, కొంతమంది ఇంతకుముందు పెద్దవాళ్ళతో మాట్లాడితే చెప్పినుండే.
అలాగే ఏజ్ లో అన్నీ తెలుసు అనిపిస్తుంది, తెలవదు అనిపిస్తాను.
బీజాక్షరాలు ఖచ్చితంగా రాయించాలి, బీజాక్షరాలు రాయిస్తేనే పరిపూర్ణమైనటువంటి అక్షరాభ్యాసం చేయించినట్టు అవుతుందంట. సో పక్కన వేదభారతి పీఠంలో బీజాక్షరాలు రాస్తారట. సో దానికోసం మేము పోతున్నాము. చిన్న ఈ నా పెద్ద బిడ్డ జ్ఞానిక, ఈమెకు అక్షరాభ్యాసం కోసం మన ప్రయాణం స్టార్ట్ అయింది. సో ఈ వ్లాగ్ లా ఎట్లెట్లా పోదాం, ఎట్లెట్లా పోతున్నాం అంటే బాసర టెంపుల్కి వెళ్ళిన తర్వాత అసలు అక్షరాభ్యాసంలో ఏం చేస్తారు, వాళ్ళు ఏముంటది, జనరల్ గా ఏం చేయాలి, సో ఏందనేది ఫుల్ ఫ్లెడ్జ్డ్ గా నేను మీకు చూపించే ప్రయత్నం చేస్తా. సో మా చిట్టతల్లికి మీ అందరి బ్లెస్సింగ్స్ కావాలి, మంచిగా చదువు రావాలి, అమ్మవారి ఆశీస్సులతో పాటు మన ఆడియన్స్ మీ అందరి బ్లెస్సింగ్స్ కూడా కావాలి. సో అందుకనే ఈ వ్లాగ్ తీస్తున్నా స్పెషల్ గా. సో మీ అందరు కూడా బ్లెస్ చేయండి, విష్ చేయండి. అండ్ చూద్దాం ఈ వ్లాగ్ లో పోతూ పోతూ ఉంటే ఏమేమి జరుగుతుందని. మాది వెంకటాపూర్ నుంచి, మన సిరిసిల్ల వెంకటాపూర్ నుంచి బాసరకి, మన బాసర నుంచి వెంకటాపూర్కి. Okay, let's go. మనం సిరిసిల్ల నుంచి కామారెడ్డి వెళ్తుంటే గోరంటాల తర్వాత ఈ జంగల్ వస్తుంది. అంతా చుట్టూ ఫారెస్ట్ అన్నమాట. దీన్ని పెద్దమ్మ జంగల్ అంటారు. చాలా పెద్ద జంగలు. నైట్ టైంలా మస్తు జీవరాశులు కనబడతాయి. అంటే వైల్డ్ యానిమల్స్ కనబడతాయి. అంటే వైల్డ్ యానిమల్స్ అంటే ఈ పులులు సింహాలు కాకుండా మిగతా చాలా యానిమల్స్ కనిపిస్తాయి. అట్లనే ఎలుగుబంట్లు కానీ దుప్పులు, అట్లాంటివన్నీ, అడవి పందులు ఇట్లాంటివన్నీ కనిపిస్తాయి.
నక్కలు.
చాలా సార్లు రోడ్డు మీదకే వస్తాయి, రోడ్డు మీద వస్తుంటాయి లేట్ నైట్ లో మనం వస్తుంటే. సో అన్ఫార్చునేట్ గా పాపం కొన్ని వెహికల్స్ కింద పడి కూడా చనిపోతుంటాయి. ఒక అడవి పంది తప్ప మిగతా చాలా జంతువులు అప్పుడప్పుడు ఇక్కడ చనిపోతూ ఉంటాయి. సో ఈ ఏరియాలో ఎవరైనా వస్తుంటే నైట్ టైంలో కొంచెం జాగ్రత్తగా చూసుకుంటారండి. ఈ రూట్ లా అంటే టువర్డ్స్ సిరిసిల్ల కామారెడ్డి రూట్ లా పోయినప్పుడు ఈ మొత్తం ఎంటైర్ ఈ పెద్దమ్మ జంగల్ ప్రాంతంలో రోడ్డు మీద చాలా కోతులు కనిపిస్తాయి. పాపం ఇక్కడ ఏం దొరకాయి. సో మీరు ఇక్కడ నుంచి ఇటు పోయేటప్పుడు ఏమన్నా వేయాలని అనుకుంటే, ఇప్పుడు నా దగ్గర కూడా కొన్ని పేలాలు ఉన్నాయి, అదే మురుమురాలు అంటారు, పేలాలు ఉన్నాయి, అవి కూడా నేను వేసుకుంటూ పోతా. సో మీరు కూడా మర్చిపోకుండా ఇటు అయినప్పుడు మీ దగ్గర ఏమన్నా ఉంటే అట్లా ఈ కోతులకు వేసుకుంటే వెళ్ళండి, మనకే మంచిది, మనకింత పుణ్యం దొరుకుతుంది. సో ఇదంతా పెద్దమ్మ జంగల్.
అది చూడు నాన్న ఫ్రెండ్స్ నాన్న ఇవన్నీ.
ఇంకోసారి ఇంకోసారి ఇంకోసారి.
అది చూడు నాన్న ఫ్రెండ్స్ నాన్న ఇవన్నీ.
చెప్పినా కదా, ఇగో ఇట్లా కోతులు ఉంటాయి. నేను ఇక్కడ పక్కకు ఆగేస్తా. ఇగో ఇట్లా చాలా ఉంటాయి రోడ్డు మీద.
నాన్న ఫ్రెండ్స్ రా.
ఇప్పుడు కొంచెం వర్షం పడ్డది కాబట్టి ఏమైనా దొరికితే దొరుకుతాయి. కొంచెం జాగ్రత్తగా పోర్రి ఇక ఈ ఏరియాలో పోయినప్పుడు అందరూ. వీలైతే ఏమన్నా ఉంటే వీళ్ళకి కొంచెం వీటికి కొంచెం ఫుడ్ లాగా వేసినట్టు అవుతుంది, అట్లా వేసుకుంటూ పోండ్రి. నేను ఇక్కడ కొంచెం సైడ్ కాగి నేను కూడా వేసే ప్రయత్నం చేస్తా పేలాలు. ఆ పేలాలు మన దగ్గర ఉన్నాయి.
చూడు నాని, నాన్న ఫ్రెండ్స్ ఇవన్నీ.
ఇంకోసారి ఇంకోసారి ఇంకోసారి.
నాన్న ఫ్రెండ్స్ ఇవన్నీ.
కొంచెం అద్దం కింది కంటే వేసేసి
చూడు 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 చూడు.
జర
ఇదిగో ఇదిగో ఇదిగో.
చూసారా ఎట్లా చూస్తున్నాయో పాపం ఫుడ్ కోసం. నేను అద్దరు
ఒక్క పూట అన్నం కోసం ఎదురు చూడడం, జానడంత ఊపిరి కోసం చేయి.
నేను ఈ పేలాలు వీటికి ఇట్లా దూరం పెట్టి, ఈ పేలాలు నేను మొన్న కొన్నా, కానీ మంచిగుండే, కానీ కోతులను చూస్తే వేయాలనిపించిండే, నేను వేస్తున్నా. సో మీరు కూడా ఏండ్రి, చూస్తే ఎట్లా ఎదురు చూస్తున్నాయి పాపం వాళ్ళని ఏమన్నా వేస్తారో అని. సో మీరు కూడా వీలైతే ఏమన్నా వేయండి. కొంచెం ఈ దారిలో పోయినప్పుడు కొంచెం చాలా అడ్డం వచ్చి చచ్చిపోతుంటాయి కోతులు, కొంచెం జాగ్రత్తగా పోర్రి. ఈ చిన్న రిక్వెస్ట్, మేబీ యూజ్ అవుతుంది అని అంటే.
నేను ఇక్కడి ఇక్కడే నేను వేస్తా.
ఎట్లా చూస్తున్నా చూడవు, నేను పేలాలు వేసిన మీదికి ఎగబడ్డాయి, నాకు భయమైంది, కానీ ఇక నేను మెల్లగా వేసిన కొంచెం.
మన వెనకాలనే వస్తున్నాయి, ఇంకా పెడతామని.
అవి అక్కడ వేసిన మురుమురాలు, కానీ అవి ఇట్లా చూపియంగానే అన్ని ఇట్లా పాపం ఇట్లా చూస్తున్నాయి ఆకలితోటి ఏం దొరకక. సో నాకు వేయాలనిపించి వేసిన ఉంటే అవన్నీ నా మీద కూడా ఉరికొస్తాయి, నాకు కూడా భయమైంది. అన్ని బస్సులు వస్తున్నాయి, అన్ని అంత కొంచెం ఇబ్బంది అయింది. ఏమన్నా ఆ బస్సుల కింద ఏదైనా వాడు చచ్చిపోయినా కూడా ఇప్పుడు నేను ఆపి ఇది చేసినట్టు అవుతుందని తొందరగా నేను అటు వేసేసి వచ్చేసిన. సో మీరు ఈ దారిలో టువర్డ్స్ కామారెడ్డి, సిరిసిల్ల, సిరిసిల్ల కామారెడ్డి పోతే మధ్యలో పెద్దమ్మ జంగల్ వస్తుంది. ఈ పెద్దమ్మ జంగల్లో ఈ చాలా కోతులు కనిపిస్తాయి రోడ్ వెంబట. జాగ్రత్తగా ఊరు ఈ ఏరియాలో ఏ కోతికి ఇబ్బంది కాకుండా. వీలైతే మీకు ఏమైనా ఫుడ్ ఉంటే మీ దగ్గర మురుమురాలు కానీ ఇంకేదైనా సరే, ఏ బనానాలు కానీ ఫ్రూట్స్ ఏమైనా పాలాలు కానీ ఏదైనా కానీ మీరు వీటికి ఏంటి ఆ పాపం వీటికి ఏం దొరకాయి వేసే ప్రయత్నం చేయండి.
బనానా, ఫ్రూట్స్.
ఇది ఒక చిన్న రిక్వెస్ట్ మాత్రం. ఓకే, నువ్వు కూడా చిక్కతల్లేనా? మనం ఎటు పోతున్నాం? ప్రోగ్రామా? కాదు,
బాసర
బాసర అమ్మవారు.
అమ్మవారి దగ్గర పోతున్నాం మనం.
బాసర అమ్మవారి దగ్గరికి పోతున్నాం. ఎందుకు పోతున్నాం రా?
ఆ రాయడానికి. ఆ
వాళ్ళు రాయడానికా? ఎవరు రాస్తారా వాళ్ళు? నువ్వు రాస్తావా? నీకే అక్షరాభ్యాసం కోసం పోతున్నాం.
అచ్యుతం వస్తుంది.
అచ్చితం కాదు, అక్షరాభ్యాసంకు పోతున్నాం నీకే.
తర్వాత స్కూల్కి వెళ్తావా నువ్వు?
తర్వాత స్కూల్కి పోతుంది ఇక 9 స్కూల్ బస్ ఎక్కి కదా.
ఏం నేర్చుకుంటావు?
పోతావా స్కూల్కి? ఏం చదువుకుంటావు?
ఏం నేర్చు
ఏం చదువుకుంటావా? ఆహా, ఏబిసిలా?
నీకు కాదు
స్కూల్కి పోతావా నువ్వు? అమ్మ, తెలుగు మీడియమా ఇంగ్లీష్ మీడియమా?
ఇంకోసారి ఇంకోసారి ఇంకోసారి.
స్కూల్ మీడియమా? అది కొత్తదా? చదరకు చదరకు అన్ని చదరకు, నువ్వు చదువుడు పోసెట్టి.
చెప్పు నువ్వు, నీకు ఏమేమి వచ్చి చెప్పు. స్కూల్లో చెప్దాం మనం పోయిన తర్వాత. డైరెక్ట్ ఫస్ట్ క్లాస్ వేసేస్తా.
మొత్తానికి హైవే ఎక్కినాం. ఇక ఈ హైవే ఎక్కి నాగ్పూర్ హైవే, ఇది నాగ్పూర్ వే హైవే. సో ఈ హైవే మీదకి వెళ్ళి మధ్యలో ఎక్కడన్నా ఒక హోటల్, మంచి హోటల్ దొరికితే ఆ హోటల్ దగ్గర లంచ్ చేసి అక్కడి నుంచి మనం నిజామాబాద్, నిజామాబాద్ నుంచి బాసర్.
తీయొద్దు, పెట్టు, ఎండొస్తుంది చెయ్యి. వద్దన్నా, ఏ వద్దన్నా చెట్లు చూడు.
సో ఇదంతా హైవే అన్నమాట. నువ్వు అట్లా ఎందుకు చూస్తున్నావు? నువ్వు అమ్మవారువా? అమ్మవారా నువ్వు? ఇప్పుడు అదే నాలుక మీద అక్షరాలు రాస్తారట, బీజాక్షరాలు, తెలుసా నీకు?
ఇక్కడ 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 తెలుసా?
అమ్మవారా నువ్వు? ఇప్పుడు నువ్వు అట్లా చూస్తే భయపడన్నా మేము? అంటున్నావా?
బాసర దగ్గరికి వచ్చినాం. సో మొత్తానికి నియర్ బై వచ్చినాము. వచ్చిన తర్వాత ఇక మా బంగారు తల్లిని కొంచెం రెడీ చేయాలి కదా. సో కొద్దిగా ఎంత ఫేస్ కొంచెం నీట్గా చేసి, బంగారు తల్లి కట్ అవుతుంది వీడియో చేసి డ్రెస్ వేస్తున్నా. సో రెడీ అయిన తర్వాత మళ్ళీ టెంపుల్లోకి ఎంటర్ అయ్యేటప్పుడు మళ్ళీ మనం మాట్లాడుకుందాం. మొత్తానికి మా నైన్ తల్లికి డ్రెస్ వేసిన. సో నేను కూడా ఒక షర్ట్ చేంజ్ చేసేసుకున్నా. ఇక్కడికి రాగానే మనోడు అక్షరాభ్యాసం ఉందా, స్లేటు దండలు కొనుక్కోమని మనకు కొంచెం కారు పార్కింగ్ చేయడానికి హెల్ప్ చేసి చేసేసిండు. ఓకే, మేమైతే లోపలికి వెళ్తున్నాం. కొంచెం ఒక స్లేటు, దండలు, పువ్వులు, కొబ్బరికాయలు ఇటువంటి కావాల్సినవి కొనుక్కొని లోపలికి పోదాం.
దా ముందుకు రా నాన్న,
సో లోపలైతే ఫోటోగ్రఫీ అవేం అలో లేవన్నారు.
ముందుకు రా.
సో దాన్ని బట్టి మనం ప్లాన్ చేద్దాం, అక్కడ ఏమైనా ఉందేమో చూసి దాని తర్వాత మనం తీసుకుందాం. నేను మీకు ఇంకా అప్డేట్ చెప్తా ఉంటాను.
వెనక తిరుగు.
ఇదే బాసర అమ్మవారి ఆలయం, లోపలికి వెళ్తున్నాం. ఎంట్రన్స్. అమ్మా దిగునానా ఇడా డ్రెస్ కొంచెం పెద్దగా అయిందని మా చిన్న నాయని కష్టాలు.
కౌండిన్య, శ్రీకాంత్, సింధూజ, జ్ఞానిక, విద్మహి విద్మహి.
కొద్ది కొద్దిగా వేయండి. ఓం సరస్వతి నమః వేయండి. నమః మహావిద్యాయ నమః జగన్మాత్రే నమః మహాలక్ష్మే నమః హరిప్రియాయ నమః విష్ణుమాయాయ నమః శివాయ నమః శాంతాయ నమః సిద్ధాయ నమః సిద్ధ సరస్వత్యై నమః క్షమాయ నమః శాంతే నమః ప్రభాయ నమః జ్యోత్స్నాయ నమః పార్వత్యై నమః సర్వమంగళాయ నమః ఇందులాయ నమః చండికాయ నమః చంద్రాయ నమః పద్మాయ నమః లక్ష్మే నమః హరిప్రియాయ నమః త్రిపురానందిన్నే నమః నందాయ నమః సునందాయ నమః సురవందితాయ నమః యజ్ఞవిద్యాయ నమః మహామాయాయ నమః యోగనిద్రాయ నమః ప్రభావతీ నమః ప్రజ్ఞాయ నమః తారాయ నమః మధుమతే నమః మాధవే నమః క్షీరావర్ణసుధాయ నమః బాలాయ నమః బాలికాయ నమః సుధాయ నమః ఓంకారాయ నమః సుధాకారాయ నమః సుధాత్మికాయ నమః రాజనీతిన్నే నమః త్రైవర్తినే నమః దండరితిన్నే నమః క్రియావ్రతే నమః సద్భక్తే నమః తారిణే నమః సప్తపరాన్నే నమః సింధవే నమః మందాకిన్నే నమః శ్రీవాసరా జ్ఞాన సరస్వత్యై నమో నమః.
ఓం సరస్వతి నమః.
నమస్కారం చేయండి అనండి. సరస్వతి నమస్తుభ్యం వరదే కామరూపిణి విద్యారంభం కరిష్యామి సిద్ధిర్భవతు మే సదా శరదిందు సమాకారే పరబ్రహ్మ స్వరూపిణి వాసరా పీఠ నిలయే సరస్వతి నమోస్తుతే అన్న ఓమను.
సరస్వతి నమస్తుభ్యం వరదే కామరూపిణి విద్యారంభం కరిష్యామి సిద్ధిర్భవతు మే సదా. శరదిందు సమాకారే పరబ్రహ్మ స్వరూపిణి వాసర పీఠ నిలయే సరస్వతి నమోస్తుతే. ఓం ఓమన్నమ.
మళ్ళీ లాస్ట్ నమః శివాయ అను.
ఓం నమ శివాయ అన్నాను.
ఓకే నమః శివాయ.
ఓకే సార్, రాయండి రాయండి.
సిద్ధం నమః.
సిద్ధం నమః.
శ్రీ సరస్వతి నమః.
అక్షరాభ్యాసం అయిపోయింది. అక్షరాభ్యాసం అయిపోయిన తర్వాత వచ్చి ఇక్కడ కూర్చున్నాం అనమాట. సో ఇది హాల్లో చేస్తారు. ఇది తక్కువ టికెట్ 150 అనుకుంటా. అండ్ అమ్మవారి టెంపుల్లో అమ్మవారి పక్కన కూర్చొని చేసే ఆ పూజ అది అక్షరాభ్యాసంకి అది 1000 రూపీస్ అనుకుంటా టికెట్ అక్కడ. సో మొత్తానికి మంచిగా అనిపించింది. అండ్ దర్శనం కూడా అయిపోయింది. ఇక అమ్మవారి టెంపుల్లో మంచి లడ్డు ప్రసాదం కొనుక్కొని కాసేపు కూర్చొని అమ్మవారిని ప్రార్థించి సో అక్కడ నుంచి మేము వచ్చేసినాం అనమాట. మొత్తానికి మన ఎనిగాడు నా పెద్ద బిడ్డ జ్ఞానిక అక్షరాభ్యాసం బాసర అమ్మవారి టెంపుల్ బాసర క్షేత్రంలో ఫార్మాలిటీ ప్రకారంగా అక్షరాభ్యాసం పూర్తయింది. కానీ యాక్చువల్గా అయితే పిల్లల నాలుక పైన బీజాక్షరాలు రాయాలి, కానీ అది ఇక్కడ రాయట్లేరు. మనం పక్కనే వేదభారతి పీఠం ఉంది, అక్కడ ఆ పీఠం దగ్గరికి వెళ్ళి నాలుక పైన పిల్లల నాలుక పైన బీజాక్షరాలు రాయించుకుందాం. అక్కడికి వెళ్తున్నాం మనం ఇప్పుడు. అక్కడికి వెళ్ళిన తర్వాత నేను మళ్ళీ మీకు మిగతా పూర్తి డీటెయిల్స్ చెప్తా. ఈ సెన్సిటివ్ ఇష్యూ దాని గురించి కూడా మనం మాట్లాడదాం ఫర్దర్గా, ఓకేనా? మొత్తానికైతే చూసినాం అమ్మ తల్లికి ఆకలి అవుతుంది. పానీపూరి పానీపూరి అంటే పానీపూరి తినద్దు నాన్న, దెబ్బలేస్తారు, జయ దెబ్బలేస్తుంది, సరేనా? ఓకే, మనం వేదభారతి పీఠంకి వెళ్తున్నాం. Let's go. Gojaram Vedabharati Peetham Gojaram.
దాని గుడ్ గర్ల్ కదా, చాక్లెట్ పెడుతున్నా నేను.
చాక్లెట్ పెడుతుంది అగో, చాక్లెట్, స్వీట్ చాక్లెట్ చూడు, అగో అగో చాక్లెట్ ఇస్తుంది.
ఇది మంచి చాక్లెట్ నాన్న, గుడ్ గర్ల్ కదా.
అమ్మవారు ఎట్లా తెచ్చేది నాన్నగా? అమ్మవారు నాలుక ఎట్లా తెచ్చింది?
అయ్యిందండి.
ఐగిరి ఐగిరి నందిని, ఐగిరి నందిని ఇవి చూడు, ఐగిరి నందిని పాట పెట్టాలా? ఇవి చూడు చాక్లెట్ ఇస్తుంది.
ఒక్క నిమిషం, ఎక్కడ రాను?
ఏం ఆ ఆ ఆ ఆ ఆ
తీయ ఉన్నది.
Chocolate chocolate.
సో ఇక్కడ ఆశ్రమంలో మాతాజీ మనకి వాళ్ళు నడిపిస్తున్నటువంటి ఆ యూట్యూబ్ ఛానల్, ఆ యూట్యూబ్ ఛానల్లో వాళ్ళు చేస్తున్నటువంటి ఆ వేదాలకు సంబంధించిన బోధనలు, ఆ క్లాసెస్ అవన్నీ ఎట్లా వస్తున్నాయి, సో ఆ క్లాసెస్ అంతా ఎట్లా జరుగుతుంది, సో దానికి సంబంధించిన డీటెయిల్స్ అన్నీ మాతాజీ ఎక్స్ప్లెయిన్ చేస్తుంటే, సో మంచి మిత్రులు మంచి స్నేహితులు ఉంటే మంచిగా జరుగుతుంది అనడానికి నా ఫ్రెండ్ విజయ్ కారణం అన్నమాట. సో నేను మా విజయ్ వల్ల నేను వేద పాఠశాలకి వెళ్ళిన వాళ్ళు నన్ను చాలా బాగా రిసీవ్ చేసుకున్నారు. నాకు చాలా బాగా అనిపించింది ఆ వేద పాఠశాలకి వెళ్తే. Thanks to Vijay, నా తోటి గాయకుడు విజయ్ వల్ల నాకు ఇదొక మంచి ఉపకారం జరిగింది. Thank you Vijay, thank you so much. So చూస్తారు కదా పాప ఎంత బాగా ఆడుతుందో ఇక్కడ. ఏమంటుంది నాన్న ర్యాబిట్? వావ్,
కొరికితే ఉంచుకున్నా.
కొరికే కొరికే నోట్లో పెట్టకు. సరే ఏమన్నా నాన్న ఏమన్నా. సరే దా ఇంకా వెళ్దాం.
ర్యాబిట్.
ఫైనల్గా రిటర్న్ అయినాం. సో రిటర్న్ అయిన తర్వాత అసలు పొద్దున్నుంచి ఏం తినలే, ఓన్లీ టిఫినే చేసినాం మేము. కానీ చాలా బాగా జరిగింది దర్శనం. అట్లనే అక్షరాభ్యాసం ఓకే, బట్ దాని తర్వాత వేద పాఠశాలల బీజాక్షరాలు రాయడం, అక్కడ ఎన్విరాన్మెంట్ అంతా చాలా బాగా అనిపించింది. అక్కడ ఆ మాతాజీ, ఆ గురూజీ గారు అందరూ చాలా బాగా రిసీవ్ చేసుకొని మాట్లాడిండ్రు. అంటే చాలా అంటే చాలా బాగుంది. కానీ ఖచ్చితంగా బీజాక్షరాలు అయితే అందరూ రాయించుకోవాలి. ఏదో డిస్టర్బెన్సెస్ ఉన్నాయి ఆ టెంపుల్ ప్లస్ ఇక్కడ వేద పాఠశాల వాళ్ళకి, కానీ బట్ కానీ అది చాలా మంచిగా అనిపించింది నాకు. సో ఖచ్చితంగా ఎవరైనా కూడా ప్రతి ఒక్కరు వాళ్ళ నాలుక పైన బీజాక్షరాలు రాయించుకోవాలంట. సో మేమైతే అక్కడ నుంచి రిటర్న్ అయినాం. దాని గురించి మనం మళ్ళొక వీడియోలో స్పెషల్గా మాట్లాడుకుందాం. మేము ఇక రిటర్న్ అయినాం, పొద్దున్న నుంచి ఏం తినలే. సో ఇక్కడ వస్తుంటే పద్మాజివాడి దాటిన తర్వాత మేము ఒక దాబా లాగినాం. సో ఈరోజు అంతా ప్యూర్ వెజిటేరియన్ కాబట్టి మంచిగా ఒక టమాటా కర్రీ రోటీ ఆర్డర్ చేసి ఉంటుంది. సో తింటున్నాం. సో తిన్న తర్వాత మీకు చెప్తా. రెగ్యులర్గా ఇటు సైడ్ ప్రోగ్రామ్స్ వచ్చినప్పుడు ఈ దాబాలనే ఆగుతాం. సో ఆఫ్టర్ డిన్నర్ మనం ఇంటికి పోయేసరికి ఎంత టైం పడుతుంది, ఏమవుతుంది, సో ఎంటైర్ మొత్తం ఈరోజు వ్లాగ్ల అక్షరాభ్యాసంలో నేను కొత్తగా తెలుసుకునే ఏంటి అవన్నీ కూడా నేను మీకు చెప్పే ప్రయత్నం చేస్తా. ఇప్పుడే ఇంటికి వచ్చినాం, 10:30 అయింది. సో సక్సెస్ఫుల్గా, చాలా సేఫ్గా, హ్యాపీగా, పీస్ఫుల్గా ఈ జర్నీ కంప్లీట్ అయింది. కొంచెం మేము లేట్గా బయలుదేరినా, లేట్గా గుడికి వెళ్ళినా, లేట్గా పనులైనా, కానీ లేటెస్ట్గా పనులైనాయి. నేను ఇలా చాలా హ్యాపీగా ఫీల్ అవుతున్నాను. ఎందుకంటే మేము అన్ఎక్స్పెక్టెడ్గా పోయి అనుకోకుండా కొన్ని అనుకోని మంచి పనులు జరిగినాయి. సో అందుకే ఏ టైంలో ఏది జరగాలో అది భగవంతుడు జరిగిస్తాడని అంటారు చూడండి, అట్లా జరిగింది. కొంచెం లేట్గా పోయినా కూడా లేటెస్ట్గా అన్నీ మంచిగా జరిగినాయి. మరీ ముఖ్యంగా ఆ వేదభారతి పీఠం వేద పాఠశాలల వాళ్ళైతే నాకు చాలా బాగా అనిపించింది. సో దాని గురించి కూడా మనం ఏదైనా ఒక స్పెషల్ వీడియో చేసి ఆ వీడియోలో మనం దాని గురించి మాట్లాడుకునే ప్రయత్నం చేద్దాం. సో మొత్తానికి ఇది మన వ్లాగ్.
సో ఇది మన సేఫ్ జర్నీ. సో ఈ జర్నీ సక్సెస్ఫుల్గా కంప్లీట్ అయింది. సో మీరందరూ ఈ వీడియోని లైక్ చేసి షేర్ చేస్తారని ఆకాంక్షిస్తున్నా. మరిన్ని మంచి వీడియోలు, మంచి వ్లాగ్స్ రానున్న రోజులలో నేను మీకోసం పెడతా. Thank you so much. Need your support. మర్చిపోకుండా లైక్ చేయండి, షేర్ చేయండి. Thank you.